నేను ప్రవీణ్ పగడాల మరి అలాంటి క్రైస్తవ బోధకులు భారతదేశాన్ని తిట్టడం విని, నీ మనసులో మోడీ అయితే నా డాడీ, తెల్ల క్రైస్తవులైతే మీ తల్లిదండ్రులు అనే పైత్యం కలిగించే విషయాలు చెప్పడం విని, నూరటం చూసి ఈ ఉద్యమంలోకి వచ్చాను. నేను నీలా దైవభక్తి వల్ల ఈ ఉద్యమంలో భాగం పంచుకోవటం లేదు. అందుకే నాది మతయుద్ధం కాదు. మతం పేరు మీద చేసే మోసం మీద నా యుద్ధం. మతం పేరు మీద ఈనాడు బానిసల్ని తయారు చేస్తున్న వ్యవస్థ మీద నా యుద్ధం. నేను ఈశ్వర్ చంద్ర పుస్తకంలో వివరాలు మాట్లాడాను. అతను ఏ యూనివర్సిటీలో చదివాడు అని అడిగావు. యేసు ఏ యూనివర్సిటీలో చదివాడు? బైబిల్ రాసిన ప్రవక్తలు ఎక్కడి యూనివర్సిటీల్లో చదివారు? నువ్వు చెప్పిన మా వివేకానందుడు ఏ యూనివర్సిటీలో చదివాడని అతన్ని ఉదాహరించావు. నేను ఈశ్వర్ చంద్ర పుస్తకాల్లో ఉదాహరించిన ఇతరు